హలో.
హలో మహిపాల్ అన్న.
ఆ! చెప్పండి అన్న.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
నేను వరంగల్ నుంచి మాట్లాడుతానన్న. ఈ Rythu bandhu గురించి ఎంతసేపు ఉన్నా కూడా రైతులు పంట పండించేది లేదు, చేసేది లేదు, ఏం లేదు.
చెప్పండి అన్న.
నాకు rythu bandhu బల్లే, నాకు rythu bandhu బల్లే అని చెప్పి congress పార్టీని ఉసురు ఉసుపు రేవంత్ రెడ్డి గారిని ఒకటే మాటలు అంటారు. ఈ టిఆర్ఎస్ పార్టీలో rythu bandhu ఎవరికి ఇవ్వాలి? ఎవరికి పెట్టిల్లు rythu bandhu? దున్నేటోనికి, రైతు పంట పండించే వాళ్ళకు
ఇవ్వాలి.
rythu bandhu ఇవ్వాలి.
అవును. అవును.
ఈ congress ప్రభుత్వంలో ఎంతసేపు ఉన్నా కూడా వాడు ఉన్నదంతా దోసుకొని తెలంగాణను అమ్మిపోయిండు kcr.
హ్మ్. హ్మ్.
ప్రతి విషయంలో
హ్మ్. హ్మ్.
ప్రతి విషయంలో తెలంగాణకు ఏ నిధులు లేకుండా చేసిన kcr ని ఎవ్వడు కూడా రైతులు అనేటోళ్ళు అర్థం చేసుకుంటలేరు. రెండేళ్ళు అయితే లేదు కే congress ప్రభుత్వం వచ్చి నాకు rythu bandhu పల్లె, rythu bandhu పల్లె అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాడన్న rythu bandhu?
హ్మ్. <laughs>
పుట్టలకు చెట్లకు రాళ్లకు రప్పలకు ఇచ్చినప్పుడు ఏ ఒక్క రైతు మాట్లాడలే.
అంటే ఇలా రైతులు కాదులే ఆళ్ళంతా ఎక్కువ మంది brs వోళ్ళే చేస్తుర్రు.
అవునన్నా, brs వాడైనా గడ్డి తింటాడా, వాడు అన్నం తింటలేడా అని నేను అడుగుతానన్నా మిమ్మల్ని.
హ్మ్.
మీరు చెప్పాలి.
హ్మ్.
వాడు brs వాడు అంటే పుణ్యానికి వస్తే కుక్కకు బొక్కాశ అని చెప్పి kcr వేసిండన్న. కుక్క బొక్క ఎత్తే ఎంతసేపు ఉంటుంది మనకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకు ఏం చెప్పాలన్నా వాడు అన్న తెల్లారులు ఎత్తే rythu bandhu rythu bandhu rythu bandhu. మీ న్యూస్ బాగా వింటానా నేను.
ఆహా! ఆ!
నాకు మస్తు బీపీ పెరుగుతుంది, మీరేమని అనుకుని పర్వాలేదు. నీకు rythu bandhu పెట్టిన పథకం పెట్టింది ఎవరు? kcr పెట్టిండు rythu bandhu అని.
అవును.
అంతకుముందు ఇందిరమ్మ పథకం, ఇందిరమ్మ హయాంలో, ఇందిరాగాంధీ పాలనలో rythu bandhu అనేది ఉన్నదా?
హ్మ్.
రైతులకు సబ్సిడీలు ఇచ్చేవాళ్ళు, ఎరువులు సప్లై చేసేవాళ్ళు,
హ్మ్. హ్మ్.
అవునా?
అవును. అవును.
మరి ఈ ఒక్క కూడా ఒక్కరు కూడా ఆలోచన లేదా అన్న?
హ్మ్.
వీళ్ళు తెల్లారులైతే పుణ్యానికి రావాలని చూస్తే మరి పేదోడు ఎక్కడ బాగుపడాలన్నా? కూలి చేసుకుంటాడు ఎప్పుడు బాగుపడాలి వాడు? నువ్వు పది ఎకరాలు ఉన్నాయి, నాకు లక్ష రూపాయలు వచ్చేది, నాకు kcr ప్రభుత్వం బాగుండే, congress ప్రభుత్వం బాగలేదు, kcr రేవంత్ రెడ్డిని దింపేయాలంటే వీళ్ళది ఏమనుకుంటారు అసలు? రాష్ట్ర ప్రభుత్వం అంటే అసలు వీళ్ళు ఏమనుకుంటారో నాకు అర్థమైతే లేదు
అవును. మరి భూమి లేనోళ్ళంతా తిరుగుబాటు చేయాలి గదా!
అన్నా.
భూమి లేని వాళ్ళు ఈ ప్రభుత్వాల మీద, kcr మీద తిరుగుబాటు చేయాలా? congress అన్ని పార్టీల మీద. అసలు భూమి లేనోడికి ఏం ఎట్లా ఆడెట్లా బతకాలి?
గదే నేను అనేది. మరి పేదోడు ఎట్లా బతకాలి?
హ్మ్.
మరి ఉన్నోడే నాకు మన వేములవాడ నుంచి, వేములవాడ దగ్గర నుంచి మీతో మాట్లాడిన లైవ్లో విన్నాను నేను.
హ్మ్.
పన్నెండు ఎకరాలు ఉన్నదట ఆయనకు, rythu bandhu వస్తలేదట, సంవత్సరానికి లక్ష రూపాయలు వచ్చేది నాకు అని చెప్పి ఈ congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి పాలన బాగాలేదు, congress దిగిపోవాలా, రేవంత్ రెడ్డి దిగిపోవాలా, kcr kcr రావాలంట. వీడు ముంచిన కరెంటు డిపార్ట్మెంటే కానీ కరెంట్లో ఎంత దోసుకున్నాడు? ఆ భూమి లేని వాళ్ళకు భూములు, ఒక పేదోడికి మూడు ఎకరాలు ఇవ్వాలంటే భూమి లేదన్నాడు. మూడు వందల ఎకరాల ఫామ్ హౌస్ అని కొడుకు kcr కు, kcr బిడ్డకు, kcr అల్లునికి, ఆ వీళ్ళందరికీ ఎక్కడి నుంచి వచ్చిందన్న? ఈ జనాలకు అర్థమైతలేదు అన్న.
హైలైట్ ఏంటంటే మోసం చేసినోడిని దోసుకున్నోడికి ఫోన్ చేయకుండా నేను అధికారంలో లేను, నేను ఎవరి దగ్గర దోసుకోలేదు, నాకు ఫోన్లు చేస్తున్నారు.
ఆ కేసీ అది ఇప్పుడు రేవంత్ రెడ్డి మాత్రం ఏం చేస్తాడన్న, ఆయన అన్నట్టు మొన్న ఏమన్నాడు, లంక బిందెలు ఉన్నాయనుకున్నా కానీ ఏం లేవు, మిగతా మట్టి కుండలే మిగిలినాయన్న ఒక సామెత చెప్పిండు.
<laughs>
ఆ
ఖాళీ బిందెలు ఉన్నాయన్నాడు.
ఖాళీ బిందెలు ఉన్నాయని చెప్పి ఒక సామెత చెప్పిండు. మట్టి కుండలు కవే, ఖాళీ కుండలు ఖాళీ కుండలు కవే, లంక బిందెలు ఉన్నాయనుకున్నా అని చెప్పి అన్నాడు. ఒక్క జనానికి ఒక్క ఒక్కరు కూడా అసలు అర్థమైతలేదా అన్న?
ఉమ్. అదే అదే. అది కాదండి, భూమి లేనోళ్ళు మొత్తానికి మొత్తం భూమి లేనోళ్ళు ఒక సంఘం పెట్టుకొని ఈ ప్రభుత్వాల మీద తిరుగుబాటు చేయాలి.
ఒక
ఈ భూమి లేనోడు ఎట్లా బతకాలి, వ్యవసాయ భూమి లేనోడు?
అవును.
మరి అది వీళ్ళకి రక్తం ఉడుకుతలేదా? వ్యవసాయ భూమి ఉన్నోళ్ళకి వాడు మన కొబ్బరి పొల మన కొబ్బరి మన ప్రసాదం పంచి పెట్టినట్టు కొబ్బరి బిల్ల శనగలు బెల్లం పంచినట్టు పంచితే పెట్టులకు పుట్టలకు కోటీశ్వర్ల సరే ఇచ్చినా ఇచ్చిండు ఒక ఒక నాలుగైదు ఎకరాల లోపు ఇచ్చిండంటే ఒక పద్ధతి ఉంది. అది మిగతాది ఐదు కంటే ఆ, మరి లోపు ఇచ్చి ఆ మిగిలిన డబ్బులు భూమి లేని వాళ్ళకి ఇస్తే అయిపోతుండే కదా.
ఆ అది భూమి లేని వాళ్ళకు, పేద రైతులకు, కష్టపడే రైతుకు, భూమి పంట పండించే రైతుకే rythu bandhu అవసరం అన్నా.
అది నీకు విషయం తెలుసా? చాలా దగ్గరలో అసైన్డ్ భూములు ఉన్నాయి.
అవును
ఇప్పుడు ఈ ఆదిలాబాద్ ఇప్పుడు ఏజెన్సీ ఏరియాలో ఉన్నాయి కొన్ని. పాపం నాన్ ట్రైబల్స్ అని ఉంటారు, వాళ్ళు కూడా పత్తి పండిస్తారు.
అవును.
ఇంకా మినుములు పెసర్లు అనేది వాళ్ళకి ఒక్క రూపాయి ఇస్తలేడు rythu bandhu. వాళ్ళు నిజంగా గొడ్డు కష్టం చేస్తారు.
గొడ్డు కష్టమా గొడ్డు కష్టమన్నా రైతు విలువ వీళ్ళకి ఫోన్ చేసి మాట్లాడి డబ్బులు పుణ్యానికి రావాలనే ఆశ ఉన్నోళ్ళు ఉంటారు చూసినావా అన్న. వీళ్ళకి తెలియదు, పుణ్యానికి రావాలా వీళ్ళకి అంతే.
హుహు.
వాడు ఎక్కడ పోతేంది
అదే మీకేమన్నా ఉందా వ్యవసాయం ఉందా అన్న?
అన్న? నేను కార్మికుని, నేను ఖాళీ డ్రైవర్ను, కానీ నాకు
మరి మీరు డ్రైవర్ అంటుర్రు, మరి కార్మికులు అంటుర్రు, మరి భూమి లేనోళ్ళు మీరు ఒక సంఘం పెట్టి ఈ ప్రభుత్వాల మీద అవునయ్యా భూమి వారు డబ్బు భూముల ఇప్పుడు డబ్బు ఇప్పుడు ఎవడైనా డబ్బు బాగా వస్తే ఎవడేం చేస్తాడు, భూమే కొంటాడు కదా.
అంతే కదా.
ఇప్పుడు యశోద హాస్పిటల్ వాడు కానీ, ఈ రాజకీయ నాయకులు కానీ, అవినీతి పరులు కానీ, వీళ్ళందరూ కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ డబ్బులు బాగా వస్తే ఇంకో దగ్గర భూమి కొంటాడు. అట్లాంటి భూములకు కూడా సినిమా వాడు కానీ వాడు సినిమా తీస్తే కోటి రూపాయలు రాగానే పోయి భూమి కొంటాడు.
అవును, వాళ్ళకి ఇచ్చినావు, వాళ్ళకి ఇచ్చినప్పుడు ఎందుకు మాట్లాడలే మరి వీళ్ళు rythu bandhu అని?
అట్లాంటి అన్
అరే గా చెట్టులకు పుట్టలకు రైతులకు సినిమా సినిమా యాక్టర్లకు రాజకీయ నాయకులకు ఎందుకు ఇస్తాను నాయన kcr? మాకు కష్టపడ్డోళ్ళకి ఈరా నాయన అని చెప్పి మరి వాడు పుణ్యానికి ఇచ్చినప్పుడు ఒక్కరు కూడా మాట్లాడలే కదా అన్న.
లేదా ఇప్పుడు ఇప్పటికైనా kcr ఫోన్ చేసి వాళ్ళు ఎవరెవరికైతే ఎంతెంత ఇచ్చిండో అవన్నీ వసూలు చేయమని అడగాలన్నా.
ఆ రైట్, అది ఆ kcr కి ఫోన్ చేసి rythu bandhu పెట్టింది నువ్వే కదా, నాకు rythu bandhu ఏమని చెప్పి kcr అడగాల్సిన వాళ్ళు రేవంత్ రెడ్డిని ఎందుకు అడుగుతాను నాకు అర్థమైతలేదు.
ఇప్పుడు <laughs> కాదు కానీ కాదు కనీసం kcr అయితే ఒక్కడు ఫోన్ చేస్తలేడు.
ఆ అదే అన్న, నేను kcr అడగాల. rythu bandhu పెట్టింది ఎవరు? kcr. kcr అడగాల నువ్వు. నువ్వు రా రేవంత్ రెడ్డిని ఎట్లా అడుగుతావు?
అదే కదా! ఇంకేమంటుండు బతకనీయం, వెంటాడతాం, వేటాడతాం.
అరే ఇక్కడ ఫ్రీ కరెంట్ ఫ్రీ కరెంట్ అని మొత్తుకుంటారు. congress ప్రభుత్వం గారు ఫ్రీ కరెంట్ లేదంటారు. మరి కరెంట్ ఉన్నప్పుడు వాడు ఏమన్నా ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిండా? కరెంటు నూట ముప్పై ఐదు కోట్లు అప్పు చేసి పెట్టిండు. ఆ ఎక్కడి నుంచి వస్తుంది ఈ రోజు కరెంటు? congress ప్రభుత్వం రాగానే కరెంటు పోయింది నాకు అని హేళన చేస్తాను. వాడు ఇంట్లోకి వెళ్ళి పెట్టిండు అన్న kcr.
ఒక్కరు పెట్టుడు కాదు దోసుకున్నారంటే లక్షల కోట్లు.
అదే అన్న నూట ముప్పై ఐదు కోట్లు దోసుకున్నాడు, అది ఒక్కడు మాట్లాడతలేడు.
హ్మ్. మరి మీరు భూమి లేనోళ్ళు.
ఈ ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ పెట్టిండ్లు పిల్లలకు, ఒక్క ఎగ్జామ్ కూడా అసలు congress ప్రభుత్వం లీక్ అయినా అన్న ఎగ్జామ్స్ చేయనా? ఈ ప్రభుత్వంలో ఎందుకు లీక్ లీక్ కావాలి పేపర్స్?
హ్మ్. సరే గాని మీరు ఫోన్ చేయండి అన్న kcr గాని, హరీష్ రావుకి గాని, ktr గాని, కవితకు గాని మీరు కూడా చేయండి. చేసి ఆ చెట్లకు, పుట్టలకు, కోటీశ్వర్లకు, అందరికీ ధనవంతులకు, అవినీతి పరులకు మొత్తం దోషిపెట్టిన డబ్బులు ఇప్పుడు వాళ్ళను రిటర్న్ ఇయ్యమని వాడిని అడగమనండి. అడిగేదాకా ఫోర్స్ తీసుకురండి. ఎందుకు ఇచ్చిర్రు? ఇప్పుడు మాకేమో రూపాయి జాగా లేదు, మన్ను లేదని మీరు అడగండి అన్న. ఆహ్, అందరు అడిగితే ఆ డబ్బులు రిటర్న్ తెప్పిస్తే కొన్ని వేల కోట్లు అయితాయి మన రాష్ట్రానికి.
అవునన్నా, వా kcr దోచుకున్న, kcr కుటుంబం దోచుకున్న సొమ్ము అంతా రికవర్ అయితే congress ప్రభుత్వంలో కళ్ళు మూసుకొని పేదోన్ని రైతుని చేస్తాడన్నా.
అవునన్న మీరు ఫోన్ చేసి అడగండి అన్న. హరీష్ రావు దగ్గర కొన్ని వేల కోట్లు ఉన్నాయి. కవిత దగ్గర ఇరవై లక్షల వాచ్ ఉంది. ఒక్క వాచ్ అమ్మితే ఒకళ్ళకి ఇద్దరికి ఇల్లు కట్టియొచ్చు చిన్నపాటి.
ఇద్దరు ఎందుకన్నా ఆడపిల్లలు లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి పెట్టిల్లా ఇరవై మంది పోతారన్నా పేద పిల్లలు.
ఆ! ఇరవై ఆ! ఇరవై మందికి పెళ్ళిళ్ళు చేయొచ్చు.
ఆ
ఆ! ఇంకోటి ఆమె జన్వాడ ఫార్మ్ హౌస్ ఉంది ktr కు, kcr కు ఎర్రవల్లి ఫార్మ్ హౌస్ ఉంది. ఈయన కోకాపేటలో వెల్లర్లు.
ఈ ఫామ్ హౌస్లు ఎక్కడైనా వీళ్ళ పరిస్థితి అంతకుముందు తెలంగాణ రాకముందు వీళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళు ఎక్కడ ఉన్నోళ్ళు ఏంటిది?
అవునన్నా మీకు రక్తం మసులుతలేదా? రక్తం ఉడుకుతలేదా? మీరు వాళ్ళకెందుకు ఫోన్ చేస్తలేరు?
వాళ్ళ నెంబర్ లేకరే
మీరు నాకే ఫోన్ చేస్తుర్రు. వాళ్ళు నాకే ఫోన్ చేస్తుర్రు అసలు.
అన్నా అన్నా మైపాలన్నా వాళ్ళ నెంబర్లు నా దగ్గర లేవు.
హ్మ్. తెలుసుకో అన్నా లేవ్ <chuckles> లేవంటన్నా.
మీది యూట్యూబ్ లో చూసిన, ఆహా చెప్తానా, మీ న్యూస్ ప్రత్యేకంగా మీ న్యూస్ ప్రత్యేకంగా వింటా ఉంటా. మీ న్యూస్ విని మీతో మాట్లాడాలనే సందర్భం ఇలా దొరికింది, కలిసింది ఫోను.
హ్మ్. ఏం పేరన్న మీ పేరు?
ప్రతి నా పేరు ఇసాక్ అన్న, వరంగల్.
ఇసాకన్న మీరు వెతుకుతే అడిగితే ఎవ్వలన్నా ఇస్తారన్నా. హరీష్ రావుకు, ktr కు, కవితకు, ktr కు, kcr కు, సంతోష్ రావుకు, ఎర్రబల్లి దయాకర్ రావుకు, మొన్న కడియం శ్రీహరి, పల్లా రాజేశ్వరరెడ్డి, మల్లారెడ్డి, వీళ్ళందరికీ ఫోన్లు చేయండి అన్న.
వాళ్ళు నిన్న ఇ- ఇవాళ
మీరు ఎవరెవరైతే ఎంతెంత మింగిర్రో rythu bandhu, ఆ rythu bandhu ఇప్పుడు రిటర్న్ ఇయ్యండి రా, రాష్ట్రం నడుస్తుంది అని చెప్పొచ్చు కదా.
చెప్పొచ్చు. అదే అసలు వాళ్ళ ఫోన్లే కలవట్లేదు అన్న. అంటే మీ ఫోను ఇవాళ ఇవాళ కలిసింది నాకు.
కలుస్తాయి కలుస్తాయి.
దాదాపు ఒక వన్ మంత్ నుంచి ఫోన్ చేస్తానా.
నేను వేరే దాంట్లో ఉండగా నేను ఏమంటున్నా అంటే కలుస్తూ కలవకుండా ఉండదు. మీరు ఒక అందరు మీ టీం అంతా భూమి లేని వాళ్ళు, కార్మికులు, కర్షకులు, పేదవాళ్ళు, బడుగు బలహీన అందరు కూడా వాళ్ళకి చేసి, ఇప్పుడు హరీష్ రావు ఎంత మింగిండో ఆ rythu bandhu మీకు ఇయ్యమనండి, ktr మింగింది ఇవ్వమండి, kcr మింగింది, కవిత మింగింది, ధనవంతులకు కోటీశ్వర్లు ఉన్న వాళ్ళందరికీ వాళ్ళని ఫోన్ చేసి అవి వసూలు చేసి మీలాంటి పేదవాళ్ళకు పంచమని అడగండి అన్నా.
ఆ మీరు అనేది నాకు అర్థమైందన్న. ఓకే, కరెక్ట్ కాదంటలేను, కానీ వాళ్ళ ఫోన్ నెంబర్లు ఒక్కటి పని చేయట్లేదు నాకు.
పని చేయట్లేదు అంటే మీరు ఎన్ని ట్రై చేసిర్రు?
నేను చాలా మన
ట్రై చేయలేదు, మంచి చేయలేదు. ఇప్పుడు ట్రై చేయండి రేపటి నుంచి ఎవరినన్నా. ఇప్పుడు మీది వరంగల్ అన్ను, ఆ దగ్గరలో ఉండే వినయ్ భాస్కర్ దగ్గరికి వెళ్ళు,
అన్న
వెళ్తే వాళ్ళు ఇస్తారు, నంబర్లు అడుగుతూ ఇస్తారు. హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతాయి, దొరకకుండా ఉండవు. లేదంటే ఆ వరంగల్ టిఆర్ఎస్ జిల్లా ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అడగండి. లేదంటే కడియం రాజయ్య అని అడిగినా ఇస్తాడు, కడియం శ్రీహరిని అడిగినా ఇస్తాడు.
కడియం శ్రీహరి,
ఇప్పుడు కడియం రాజయ్యని అడగండి, ఇస్తాడు. కడియం రాజయ్య ఇప్పుడు ఆ తాటికొండ రాజయ్య ఆయన సరే, ఆ, ఆయన అడగండి ఇస్తాడు.
తాటికొండ రాజ తాటికొండ రాజయ్య తాటికొండ రాజయ్య
ఆ పక్కా ఇస్తాడు ఆయన దగ్గర ఉంటే. ఇప్పుడు బొంతు రామ్మోహన్ అంటే మీకు దూరం అవుతాడు, కానీ వాళ్ళ నంబర్లు ఇస్తారు, మీరు అడగండి అన్న. అడగకపోతే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా?
అన్న
ఇంకా అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది అంటుండే, దొంగే దొంగ అన్నట్టు, మోసగాడే మోసగాడు అన్నట్టు పతివ్రత మాటలు మాట్లాడుతున్నారు. మీకు కోపం రావట్లేదా? రక్తం ఉడకట్లేదా?
నా
దోసుకుంటోడే మళ్ళా దోపిడి గురించి అన్యాయం గురించి మాట్లాడుతుంటే అశోక్ అన్న,
ఆ గా రక్తం ఉడికే మీకు ఫోన్ చేస్తే
నాకు రక్తం ఉడికి నాకు చేస్తే లేవు వాళ్ళకి.
ఆహా, అరే మీ న్యూ న్యూస్లో మీకు తెలిసిపోతుంది కదన్న.
అట్లా కాదన్నా, మీరు వాళ్ళందరిని ఎక్కడికక్కడ వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి పేదవాళ్ళంతా అలా కల్వకుంట్ల ఇంటికి పోవాలన్నా పేదవాళ్ళు.
అది అది పోవాలి కానీ ఒక్కరికి కూడా అర్థమవుతలేదన్న. ఏం చేస్తాం?
ఇప్పుడు ఆటోలు వేసుకొని ktr, kcr, కవిత అందరి ఇళ్ళ ముందు మీరు ఆ డబ్బులన్నీ తీసుకురా, దోపిడీదారులకు ఇచ్చిన సొమ్ము ఉంది కదా,
అవును.
ఆ దోపిడి సొమ్ము అంతా మాకు పెట్టు.
ఈ ఆర్టీసీ బస్సు లేడీస్ కోసం పెడితే ఆ, ఒక మాట, ఇంత డబ్బు రోజుకి ఎన్ని ఎన్ని కోట్లు ఖర్చు వస్తుంది ఆర్టీసీకి? అట్లా నువ్వు భూమి వ్యవసాయం చేయని ఈ రైతులకు చెట్లకు పుట్టలకు ఇచ్చినప్పుడు ఎన్ని కోట్లు నష్టమైనాయి అనేది ఒక్కరికి అర్థమైతలేదన్న.
ఇంకా మరి బస్ అన్న పేదవాళ్ళకి ఇచ్చిర్రు, అదేమో కోటీశ్వర్లకే కదా.
అది కో ఆ, అది అంతా కోటీశ్వర్లకే ఇచ్చిళ్ళు.
ఇప్పుడు ఈ ఆర్టీసీ బస్సు ఎక్కేది సా- వాళ్ళకు మస్తు మందికి భూమి
ఆ ఆధార్ కార్డు ఉన్న పేదోళ్ళ పేదోళ్ళకే ఆర్టీసీ బస్సు ఫ్రీ ఇచ్చిండ్రు.
ఈ లక్ష భూమి
ఆ rythu bandhu అనేది కోటీశ్వర్లకి తప్ప పేదోనికి ఎవరికి వర్తించలేదన్న.
అదే ఇప్పుడు బెంజ్ కారు ఉన్నోడైతే ఎక్కడు,
ఇక్కడు బెంజి కార్ అని కాదన్న, మామూలు కారు ఫోర్ వీలర్ కారు ముప్పై నలభై వేలకు సెకండ్ హ్యాండ్ లో దొరికే కారు ఉన్నోడు కూడా ఎక్కడు బస్సు
హెలికాప్టర్ ఉన్నోడు ఎక్కడు. అంటే బాగా పేదరికం మధ్య తరగతి వాడే ఎక్కుతాడు ఇక.
ఎక్కుతాడు.
మరి వీళ్ళు ఎవ్వడు కూడా కోటీశ్వర్లకు rythu bandhu ఇచ్చినప్పుడు తెరవని నోర్లు కూడా ఇప్పుడు తెరుస్తున్నాయి. మరి
ఇప్పుడు తిరుగుతున్నాయి. ఎందుకంటే పుణ్యాన్ని కుక్కకు బొక్క వేసిండు అన్న. కుక్కలకు తెలంగాణ ప్రజలను కుక్కలను చేసిండు, ఒక్కరికి అర్థమైతే లేదు.
మీకు ఒక్కరికి అర్థమైంది కదా,
ఆ
మీరు అందరికి చెప్పాలి ఇప్పుడు.
నేను చెప్తా అన్న, ఫోన్ కలితే హండ్రెడ్ పర్సెంట్ చెప్తా నేను, భయం ఏమున్నది
కలవడం కదన్నా, మీరు అంతా యూనిట్గా ఏర్పడి. హలో,
అన్న? అన్న వింటానా వింటానా.
మీది వరంగల్ కదా. ఇప్పుడు నన్నపనే నరేందర్ ఉండే ఇంతకు ముందు, ఒక్కొక్క సైడ్ ఏమో వినయ్ భాస్కర్ ఉండే.
అవునవును.
ఫస్ట్ వాళ్ళు ఇద్దరు ఇంటికాడ ముందు అడగండి, మీరు మీకు వచ్చిన rythu bandhu రిటర్న్ ఇవ్వమండి అని అడగండి ఫస్ట్ వాళ్ళను. వాళ్ళు కూడా తిన్నారు కదా
వాళ్ళ అన్న ఏమో ఇద్దరు దోసుకునే కాడికి దోసుకునే కాడికి దోసుకున్నారన్న.
అన్నా.
అంతా ఆ బిచ్చగాళ్ళని చేసిండు kcr, బిచ్చగాళ్ళు.
ఇస్తారా అన్నా, ఇస్తారా ఇస్తారా ఇయ్యరా తర్వాత నన్ను అడగాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా?
మా అడగాల్సిన బాధ్యత ఉన్నది కానీ బిచ్చగాళ్ళని చేసిండు kcr.
నాకు అడుగుతుంది
అట్లా ఉన్నోడు అదే అడక తినడం, లేనోడు అదే.
అట్లనే
లేనోడు ఎవరి పోతా అంటే వానికి గెట్ అవుట్ అంటారు, వానికి ఆ పర్మిషన్ ఇయ్యరు. ఉన్నోడు పోయిననుకో వాడు అక్కడ చెంచా, వాడి చెంచాగానికే పర్మిషన్ ఉంటుంది అక్కడ.
మీరు వెళ్ళండి అన్న. మీ ఉమ్మడి ఇప్పుడు వర్ధన్నపేట ఎమ్మెల్యే ఉన్నాడు
అరుణ్ రమేష్ ఇంత ముందు
రమేష్, ఇంతకు ముందు ఇంతకు ముందు వాళ్ళ కోసం మాట్లాడుతున్నా, అరూర్ రమేష్, నర్సంపేట పెద్ది సుదర్శన్ రెడ్డి.
అవును,
అంతేందుకు ఉమ్మడి వరంగల్లో మహబాద్కు సంబంధించి శంకర్ నాయక్ అన్నాడు, నాకే వంద ఎకరాలు ఉంది అధ్యక్ష, నాకెందుకు rythu bandhu అన్నాడు ఆయన అసెంబ్లీలో అన్నాడు.
శంకర్ నాయకు,
అట్లాంటి వాళ్ళు ఉమ్మడి వరంగల్లో ఎంతమంది అవుతున్నారో కోటీశ్వర్లు, వాళ్ళందరి దగ్గర rythu bandhu వసూలు చేసి ఇప్పుడు పద్నాలుగు పదమూడు సార్లు ఇచ్చిండు ఆ దొర.
అవునన్నా.
పన్నెండో పదమూడో పద్నాలుగు సార్లు ఇచ్చిండు. అంటే ఆరు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి అంటే ఒక పన్నెండు సార్లు అయితే ఈజీ, పదకొండు పన్నెండు పన్నెండు పదమూడు సార్లు అయితే ఈజీగా ఇచ్చిండు.
ఈజీగా ఇచ్చిండు. అవును, ఎన్ని కోట్లు పోయినాయి అసలు.
ఒక్కసారి ఒక్కసారి అన్న ఒక్కసారి ఉంచుకోమనుర్రి, రెండు సార్లే ఉంచుకోమనుర్రి, మిగతా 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 అన్ని రిటర్న్ ఇచ్చేస్తే ఇప్పుడు మీలాంటి కార్మికులకు కర్షకులకు మాకు అవుతాయి.
మిగతా అన్ని మిగతా అన్ని రికవర్ చేయాలి. అవును
ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లా వసూలు చేసుకుంటే మనకు లెక్కలేని డబ్బులు అవుతాయి తెలుసా?
అవునవును.
కలెక్టర్ల దగ్గర కూడా అడగాలి, ఐపీఎస్ల దగ్గర, ఎస్పీల దగ్గర కూడా అడగాలి.
అదే నాకు ఇంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఏ ప్రభుత్వంలో కూడా పేపర్ పేపర్లు లీక్ కాలే అన్న. ఈ ప్రభుత్వంలో పేపర్ లీక్ అయినాయి అంటే చదువుకున్న వాళ్ళు కూడా అజ్ఞానులు అయిపోయిన, జ్ఞానులు కాదు. చదువుకున్న వాళ్ళు కూడా నాకు rythu bandhu బల్లే అని ఫోన్ చేస్తాను.
సరే అన్న మాట్లాడదాం. ఇసాకా అశోక?
ఇసాక్ ఇసాక్
ఓకే ఇసాక్ అన్న, రైట్.
సరేనా.